Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Kandukur. నేను మీ తిరుగుతో. ఈ రోజు అయితే మనం కందుకూరు నియోజకవర్గంలో ఒక గ్రామమైనటువంటి పలుకూరు అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పొలం పిలుస్తోంది అనే కార్యక్రమం అయితే వ్యవసాయ అధికారులు, కొంతమంది సైంటిస్టులు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అసలు ఈ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేటటువంటి ఈ పొలం పిలుస్తోంది అనే కార్యక్రమం ద్వారా రైతులకు ఎటువంటి లాభం జరుగుతుంది, అసలు రైతులను ఏ విధంగా అవేర్నెస్లోకి తీసుకెళ్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగి తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాము, మండల వ్యవసాయాధికారి, కందుకూరు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పొలం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారము పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని కందుకూరు మండలం పలుకూరు గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి శాస్త్రవేత్తలు, ఉద్యానవన శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు, అలాగే వ్యవసాయ శాఖ అధికారులు, సో అందరు కూడా, అలాగే మనకి ప్రకృతి వ్యవసాయ సంబంధించినటువంటి అధికారులు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా ఈరోజు పలుకూరు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం కింద, న్యాచురల్ ఫార్మింగ్ కింద వేసినటువంటి వరి పొలంలో మనం అందరం కూడా ఉన్నామండి. ఈ వరి పొలము ఇక్కడ కొండూరి వెంకటేశ్వర రెడ్డి గారు ఒక ఎకరా పొలంలో ప్రకృతి వ్యవసాయం కింద మనకి వరి వేయడం జరిగింది. సో ఈ వరి వేయడం వల్ల సో బీజామృతంతో మనకి విత్తన శుద్ధి చేసి సో 12 కేజీలు విత్తనాన్ని ఒక ఎకరాకి సరిపోయే విధంగా మనకి సో వేయడం జరిగింది. సో అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ప్రకృతి వ్యవసాయం అనేది రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా వ్యవసాయానికి అనుసంధానం చేసి చేస్తున్నారు. అందులో మన కందుకూరు మండలంలో కూడా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి సిబ్బందిగా ఉన్నారు కూడా. సునీత గారు, మండల కోఆర్డినేటరు సునీత గారు ఉన్నారు. అలాగే రైతు వెంకటేష్ గారు ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి సో నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి పిడిగిడి మాధవ్ గారు ఉన్నారు. అలాగే శాస్త్రవేత్తలు మనకి కేవీకే కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. సో అందరు కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేస్తున్నందుకు ఇప్పుడు మనం పరిశీలిస్తున్నాం అనమాట. ఈ వేసినటువంటి ఈ పైరు సో డైరెక్ట్ సీడింగ్ అంటుంది, డైరెక్ట్ సోయింగ్. ఆ డైరెక్ట్ ఏ విధంగా మనం వేసినటువంటి డ్రై సోయింగ్ కింద వేశారు, అది ఏ విధంగా మనకి మొలకెత్తింది, వేసిన ఒక 4 డేస్ లోపల, 4 రోజుల లోపల ఎలా మొలకెత్తింది అనేది అందరం పరిశీలిస్తున్నాము శాస్త్రవేత్తలతో కూడా. సో వారి అనుభవాన్ని కూడా మనం, రైతు అనుభవాన్ని కూడా ఒకసారి రెండు విషయాలు మీ యొక్క విషయాలు కూడా తెలియజేయాలని, ఏ విధంగా మీరు చేశారు, మీ అనుభవాన్ని తెలియజేస్తుందిగా కోరుతున్నాను.
సోయింగ్ గురించి రెండు మాటలు చెప్పండి.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, మాది పోల్కూరు గ్రామం. నేను గత 8 సంవత్సరాలుగా న్యాచురల్ ఫార్మింగ్లో ప్యాడీ పండిస్తున్నాను. ఈ సంవత్సరం కొత్తగా మనం బురదను కాకుండా పొడిగా మెట్టన వేసి చూద్దామని ప్రయోగం చేసాము. చేస్తే ఈ బీజామృతంతో 12 కిలోల విత్తనం ఎకరానికి వాడాము. వాడి 10 రోజులు అవుతుంది విత్తనం పెట్టి. కొంచెం మొలకలు బాగా వస్తున్నాయి, ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయి. 9674.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీత, ప్రకృతి వ్యవసాయ అధికారి. నా ఈ division sub division Kandukur sub డివిజన్లో పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా కందుకూరు మండలంలో పలుకూరు విలేజ్లో న్యాచురల్ ఫార్మింగ్ చేసినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారి పొలాన్ని ఈరోజు పొలం పిలుస్తుందని ఫీల్డ్ విజిట్ పెట్టడం జరిగింది. ఈ రైతు వచ్చి 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలో ఈ పంటలు పండిస్తున్నారు. అదేవిధంగా వరిలో వచ్చేసరికి మనకు ఖర్చులు పెరిగి చాలా వరకు వరి తగ్గిపోతున్న విధానంలో ఈయన అంతే ఎండు దుక్కులో అంటే ఎదబెట్టే పద్ధతిని ఈ సంవత్సరం అనేది కొత్తగా ఈ విలేజ్లో చేయడం జరిగింది. ఇది వేసి దాదాపు 12 రోజులు అవుతుంది. మొలక శాతం అలా ఎలా ఉంది ఏంటనేది ఈరోజు పరిశీలించారు సార్ వాళ్ళందరూ కూడా. దీన్ని వేసే ముందు విత్తన శుద్ధితో విత్తన శుద్ధి చేసి దీన్ని ఎదబెట్టడం అనేది జరిగింది. దీనివల్ల రైతులకి చాలా వరకు అంటే మనకు వరి నాటడానికి దమ్ముకు కానీ విత్తనాలు నారు పోసుకున్న ఆ వ్యవధి అంతా కూడా రైతులకు కలిసి వస్తుంది. అలాగే 10 నుంచి 12 వేల రూపాయలు కూడా ఖర్చులు తగ్గుతాయన్న విధానంలో ఈ సంవత్సరం ఇది మేము ప్రాక్టికల్గా చేసి తర్వాత మధ్య మధ్యలో కూడా ఫీల్డ్ విజిట్ పెట్టి మొలక శాతం ఎలా ఉంది, అలాగే పిలకలు ఎన్ని వస్తున్నాయి, తర్వాత దీనికి ఈల్డింగ్ ఎంత వస్తుంది అనేవి అది కూడా మేము అప్ టు డేట్ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాము. ఈ రోజే స్టార్ట్ చేసాం, మొత్తం స్టేట్ మొత్తం కూడా ఈ రోజే స్టార్ట్ చేసాం పొలం మంగళ బుధవారాలు
ఏ ఏ వారాల్లో జరుగుతుంది? అంటే ఎన్ని రోజులు అనుకున్నారు?
క్రాప్ పీరియడ్ మొత్తం ఇప్పుడు డిసెంబర్ వరకు ఉంటుంది. అవును, ఇప్పుడు మనకు ఎక్కువగా కందుకూరు అంటే మన ఏరియాలో రబీల పంటలు పండుతాయి కాబట్టి ఇప్పుడు ఇంకా డిసెంబర్ వరకు ఉంటుంది పొలం పిలుస్తుంది.
ఈ కార్యక్రమం ద్వారా రైతులకి ఏ విధంగా అవేర్నెస్ కల్పించబోతుంది?
అంటే రైతుల్ని డైరెక్ట్ గా పొలంలోకి తీసుకొచ్చి రైతులకు ఇండివిజువల్ గా చెప్పినా మనకు అంటే పొలంలోకి తీసుకొచ్చామంటే ఇక్కడ ఏమేమి తెగుళ్ళు ఉన్నాయి, ఎలా పురుగులు ఉన్నాయి అనేది సామూహికంగా రైతులకు తెలియజేయడం అనేది ఒక పెద్ద వినూత్నమైన కార్యక్రమం. ఎందుకంటే రైతులు మనం ఎంతవరకైనా ఆర్బీకేలో ఆర్ఎస్కేలో కూర్చొని ఒక మీటింగ్స్ లాగా కండక్ట్ చేసి చెప్పడం వరకే కానీ ఇది ఫీల్డ్ అంటే ఇది ఎన్ని రోజులకి ఈ తెగులు వస్తుంది, ఈ పురుగు వస్తుంది, దీనికి ఎట్లాంటి మందులు వాడాలి అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ ప్రోగ్రాం వల్ల రైతులకి.
Okay madam, thank you.
ఈరోజు పొలం పిలుస్తుంది అనే కార్యక్రమంలో పలుకూరు రైతులందరికీ, రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మండల అగ్రికల్చర్ ఆఫీసర్ రాము గారికి, మరియు ZBNF madam Sunitha గారికి, మరియు ఇతర సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు.
మేము మొదటగా శిక్షణ అనేది ఆర్ఎస్కేలో ఇచ్చాము. రైతుల గురించి అన్ని ఈ పొలం ముందల ఏం చేసుకోవాలి అన్నీ కూడా ఈ సస్యరక్షణ చర్యలు కానీ, ఎరువుల గురించి, కలుపు మందుల గురించి అవన్నిటి గురించి చెప్పాము. ఇప్పుడు నేరుగా ఏంటంటే మేము ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న మేము ఒక వరి పొలంకి గమనించడానికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇక్కడ రైతు ఒక ఎకరా పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. దీనికి ఏంటంటే విత్తన శుద్ధి అనేది ఏంటంటే బీజామృతంతో చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వల్ల నేల ద్వారా వచ్చే సూక్ష్మజీవులను మనం అరికట్టవచ్చు. తర్వాత ఏంటంటే ఈ బీజామృతంలో ఉండే కొన్ని రసాయనాల వల్ల ఈ మనకి ఉపయోగకరమైన సూక్ష్మజీవుల వృద్ధి అనేది నేలలో గమనించడం జరుగుతుంది. తద్వారా నేల ద్వారా వచ్చే వ్యాధులన్నింటినీ తగ్గించవచ్చు. తర్వాత ఏంటంటే ఈ నేరుగా డ్రై సీడర్తో నేరుగా విత్తే పద్ధతిలో విత్తడం వల్ల ఈ కూలీలకి అయ్యే ఖర్చు కానీ, ఈ ట్రాన్స్ప్లాంట్ నారు మడికి నారు పెంచే విధానానికి అయ్యే ఖర్చు కానీ తగ్గుతుంది. అంతేకాకుండా మనం సాధారణంగా నారు నాటితే మనకేంటంటే 20 కేజీలు ఎకరానికి కావాలి. దీనికైతే మనకి 12 కేజీలే విత్తనం సరిపోతుంది. అందువల్ల విత్తనానికి అయ్యే ఖర్చు, కూలీలకి అయ్యే ఖర్చు మొత్తానికి ఏంటంటే ఒక 10,000 వరకు మనకి తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది. తర్వాత ఏంటంటే ఈ కలుపు కానీ మనం గమనించినట్లయితే మనం ఏంటంటే ఈ కోనో వేడర్ కానీ లేదా సైకిల్ వేడర్తో ఈ కలుపును మనం తీసుకోవాలి. లేకపోతే అంటే మనుషుల్ని పెట్టే కలుపు తీసుకోవాలి. దానివల్ల ఏంటంటే పిలకలు సమర్థవంతంగా వచ్చి ఆరోగ్యకరంగా ఉంటాయి. దీంతో రసాయనాలతో పోలిస్తే ఏంటంటే ఇదేంటంటే మనకి ఆరోగ్యకరమైన పంట వచ్చి మనకి మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. దీనివల్ల ఏంటంటే దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. ఇదేంటంటే సంపూర్ణంగా మనకి ఏంటంటే ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నా పేరు మాధవరావు. నేను ప్రకృతి వ్యవసాయం ఏపీసీఎన్ఎఫ్లో మోడల్ మేకర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మోడల్ మేకర్గా పనిచేస్తూ మాలకొండ గారు డిపిఎంఓ గారి ఆధ్వర్యం మేరకు ఈ పలుకూరు గ్రామంలో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం భాగంగా ఈ కొండూరు వెంకటేశ్వర రెడ్డి గారి పొలంలో ఎకరా పొలంలో మనకి నాటు వేసే పద్ధతిలో అయితే ఖర్చు ఎక్కువ అవుతుందని మనకి సీడ్ ఎదబెట్టే పద్ధతిలో ఎకరాకి 12 కేజీల లెక్కన బీజామృతంతో విత్తన శుద్ధి చేసి పెట్టడం జరిగింది. బీజామృతంతో విత్తన శుద్ధి చేయటం వలన విత్తనానికి సోకే తెగుళ్ళు కానీ భూమి నుంచి వచ్చే తెగుళ్ళు కానీ నివారిస్తూ ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేయటం వలన ఈ బీజామృతం అనేది విత్తనానికి కవచంగా ఏర్పడి వ్యాధి నిరోధక శక్తి విత్తనాన్ని పెంచుకొని ఒక నెల పాటు మాత్రం ఏది ఆశించకుండా ఉంటుంది. తర్వాత మాత్రం ఒక 20 రోజుల తర్వాత మనకి నియమాశ్రమం అవి స్ప్రే చేసుకుంటాము. అదేవిధంగా దీనికి ఖర్చు మామూలుగా నాటేసిన రైతుకి ఈ విధంగా ఎదబెట్టిన రైతుకి తేడా ఖర్చు నీకు 15 నుంచి 18 వేలు దాకా తేడా వస్తుంది. అదేవిధంగా కొండూరు వెంకటేశ్వర రెడ్డి గారు మనకి గత 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలో పలుకూరు గ్రామానికే కాకుండా కందుకూరు మండలానికి కూడా ఆదర్శంగా ఆయన చేస్తున్నాడు. ఆయన చేసే మోడల్ని అందరు రైతులు కూడా సందర్శించి ప్రతి రైతు కూడా ఖర్చు తగ్గించుకొని ఆదాయాన్ని పెంచుకోవాలా. దానికి ప్రాక్టికల్గా ఇక్కడ ఫీల్డ్ ఉంది, కొండూరు వెంకటేశ్వర రెడ్డి గారి ఫీల్డ్ ప్రాక్టికల్గానే ఉంది. కనీసం ఒక నాటు ఖర్చులోనే, నాటు దమ్ము ఈ ఖర్చుల్లోనే 15 నుంచి 18 వేలు తేడా వస్తుందన్నమాట. ఈ ఖర్చులు ఎక్కువ అయ్యి మనకి ఈ దిగుబడులు లేక రైతులు పొలము మానుకునే పరిస్థితుల్లో ఈ ప్రకృతి వ్యవసాయము డిపిఎం గారి సలహాల మేరకు, మాలకొండయ్య గారి సలహాల మేరకు మనం ఇది రైతుల్లోకి పొలం పిలుస్తున్న కార్యక్రమంలో భాగంగా తీసుకుపోవడం జరిగింది. కాబట్టి దానికి కొండూరు వెంకటేశ్వర రెడ్డి గారికి మా ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా అతను చూసి ఇంకా ఆదర్శంగా పక్క రైతులు కూడా ఖర్చు తగ్గించుకొని ఎక్కువ ఆదాయం పొందే విధంగా ప్రకృతి వ్యవసాయంలో దిశలో పోవటం వలన భూమి నిసారు నుంచి సారవంతంగా మారుతుంది, కాలుష్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇవి మనం తినేదే కాకుండా మనం ఇంకా 10 మందికి పంచుకుంటూ, అదేవిధంగా మనకు ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు కానీ మనకు ధాన్యం కానీ ఏది కానీ మనకి ఏపీసీఎన్ఎఫ్ ద్వారాగా, మనకి మాలకొండ సార్ ద్వారాగా కానీ కేవీకే తరపున సహకార సంకేతంతో మనకి రైతు బజారు మార్కెట్లో షాపు కూడా ఇవ్వటం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో మేము పండించాము, మాకు ఏ విధంగా మార్కెటింగ్ లేదు, మేము పండించిన మిగిలిన మేము ఏం చేసుకోవాలని ఆందోళన అవసరం లేకుండా మనకి ఏపీసీఎన్ఎఫ్ తరపున కేవీకే తరపున షాపు కూడా ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి మీరు ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు కానీ ఇంకేదైనా మొత్తం మీకు పాను మిగిలిన మళ్ళీ డైరెక్ట్గా మీరే షాప్ ద్వారా కూడా అమ్ముకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఖర్చులు తగ్గించుకొని కాలుష్యాన్ని నిర్మూలించి ఆరోగ్యాలను కాపాడుకోవాలి, ప్రతి రైతు పాలవ్వాలని కోరుకుంటున్నాం.
విన్నారు కదా సైంటిస్ట్ వెంకటేష్ గారు, కొంతమంది వ్యవసాయ అధికారులు చెప్పినటువంటి మాటలు. ప్రతి ఒక్క రైతు ఈ విధమైన పద్ధతులు పాటించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకుంటారని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్రతో తిరుపతిరావు.